అనుకోవాలి సార్? రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత తెలంగాణలో ఆ హైడ్రా రావడం కానీ ఇదంతా ఇప్పుడు ఏకంగా అసలు ఫస్ట్ అరికపూడి గాంధీ బీఆర్ఎస్ కి చెందిన నేత, కాంగ్రెస్ కి చెందిన నేత, అసలు ఎలా చూడాలి?
ఆయన బీఆర్ఎస్ నేత కాంగ్రెస్లో చేరాడు, మళ్ళీ చేరలేదంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బేసిక్గా ఇక్కడ ఒకటేంటంటే రేవంత్ వేసిన స్కెచ్లో బీఆర్ఎస్ పడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేవంత్ ఒక ట్రాప్ వేశాడు. ఇప్పుడు మొన్న బీఆర్ఎస్ గెలిచింది ఎక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్,
హైదరాబాదు, రంగారెడ్డి, మెదక్కు. హైదరాబాద్ కంప్లీట్గా అన్ని ఎమ్మెల్యే సీట్లు ఇల్లే కదా.
అవును.
ఒకప్పుడు అసలు బీఆర్ఎస్కి ఏమాత్రం పట్టులేనిది ఎక్కడ?
ఉమ్,
హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్.
ఉమ్,
ఎందుకు ఆ మూడు చోట్ల కూడా వీళ్ళకి సీన్ ఉండేది కాదు, ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు అన్నటువంటి కారణంగా ఎప్పుడు ఆ ప్రాంతాల్లో ఒకటో ఆరో రావడమే గ్రేట్ అది.
ఉమ్, అవును అవును.
అట్లాంటిది ఈ పదేళ్లలో ఆ ప్రాంతంలో, ఎందుకంటే ఆంధ్రులకు ఎలాంటి ఇబ్బంది రాకపోవడంతో ఆ ప్రాంతంలో సక్సెస్ అయ్యి పల్లె ప్రాంతాల్లోనే ఓడిపోయింది బీఆర్ఎస్.
ఉమ్, అవును.
మొత్తం రెస్ట్ ఆఫ్ తెలంగాణ అంతా భారీ దెబ్బతింది, ఒకటో రెండో సీట్లు దెబ్బతింది.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ మాత్రమే ముప్పై తొమ్మిది సీట్లు రావడానికి కారణమైంది టోటల్గా.
అవును. ఉమ్, ఉమ్,
అలాంటి బీఆర్ఎస్కి ఇప్పుడు దెబ్బ కొట్టాలా?
ఉమ్, ఉమ్,
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో అంతకుముందు ఎప్పుడు కూడా హైదరాబాద్, గత హైదరాబాద్ పుట్టినప్పటి నుంచి లేదా రాష్ట్ర విభజన ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి, హైదరాబాద్ ఆంధ్ర తెలంగాణలు కలిసిపోయినప్పటి నుంచి లెక్కేసుకుంటే, యాభై ఆరు నుంచి లెక్కేసుకుంటే అక్కడ ఏనాడు సంపూర్ణ మెజార్టీతో ప్రభుత్వం ఏర్పడలే.
ఉమ్, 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 ఉమ్.
కార్పొరేషన్ ఎప్పుడు కూడా మధ్య.